ప్రవచనానికి రెగ్యులర్గా వెళ్తూ ఉన్నాడు. ప్రవచనానికి వెళ్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో చిలక ఒకటి ఉంటే పంజరంలో అని బియ్యపు గింజలు అని ఒట్ల గింజలు పెట్టేసి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే ఇతను ఆ పక్షి అడుగుతుంది, స్వామి మీరు రోజు నాకు ఆహారం పెట్టి ఎక్కడికి వెళ్తారు, ఉదయం పోయి సాయంత్రం వస్తారు, ఎక్కడికి వెళ్తారంటే ఊర్లో గురువు గారు వచ్చినారు, అక్కడ అక్కడ ఏం జరుగుతుంది అంటే ప్రవచనాలు, దానివల్ల ఉపయోగం ఏంటంటే ఎంతో మంచి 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 విషయాలు చెప్తారు, చాలా మనకు ఉపయోగపడే చెప్తారు అని చెప్తారు. అవునా గురువు గారు అని చెప్పి పక్షి అడుగుతుంది. సరే గురువు గారు, నాకు మోక్షం ఎప్పుడు వస్తుందో మీ గురువు గారిని అడుగుతారా అని అడుగుతుంది. ఓ దాని దేవుని అడుగుతాలే అని చెప్పేసి గింజలు పెట్టేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మళ్ళీ ప్రవచనం అయిన తర్వాత సాయంత్రం వస్తాడు ఇంటికి. రాగానే పక్షి అడుగుతుంది పంజరంలో నుంచి చిలుక, స్వామి నా గురించి అడిగారా, నాకు మోక్షం ఎప్పుడు వస్తుందా అని. గురువు గారికి నేను పోయి మా చిలక ఇలా అడగమందని చెప్పంగానే గురువు గారు టప్పని పడిపోయారు, ఒక పక్క పడిపోయారు, ఒరిగి పడిపోయారు. ఆయనకి ఏమైందేమో తెలియలేదు, నువ్వు బలిదానివే, కరెక్ట్గా నేను పోయినప్పుడే గురువు గారికి అలా జరిగింది అని చెప్పేసి వెళ్ళిపోతాడు. పక్క రోజు ఉదయాన్నే లేచి ఆయన రెడీ అయ్యి పక్షికి గింజలు, చిలకకి గింజలు పెడదామని చెప్పి వస్తే పక్షి పంజరంలో పడిపోయి ఉంటుందండి. అరే రే పక్షికి ఏమైంది, పంజరంలో పడిపోయింది అని చెప్పేసి అది ఓపెన్ చేసి దాన్ని కింద పెడతాడు చూద్దామని. కింద పెట్టంగానే పక్షి ఎగిరిపోతుంది. అరే రే ఏంది పక్షి ఎగిరిపోయింది అని చెప్పేసి చూస్తాడు, తిరిగి రాదు. సరే ఈ లోపల వేరే ఆయన వచ్చి ప్రవచనం పోదాం అంటే గురువు గారు ఉన్నారంటే వెళ్ళారు. సరే గురువు గారు ప్రవచనం అంతా అయిన తర్వాత గురువు గారు అడుగుతారు, నాయన నీ చిలక బాగుందా అని అడుగుతాడు. ఇంకెక్కడ స్వామి, ఎప్పుడో ఎగిరిపోయింది స్వామి అంటాడు. చూసావా నాయన, సూక్ష్మంగా నేను అందించింది సూక్ష్మంగా పట్టుకుంది, నువ్వు ఇన్ని రోజు ప్రవచనాలకు వస్తుంది నువ్వేం పట్టుకున్నావు అని అడుగుతాడు. అంటే గురువు గారు అక్కడ ఏం చెప్పారు, అదేం స్వామి అంటే, అవును నాయన నువ్వు అడిగేవు పక్షికి మోక్షం ఎప్పుడు వస్తుంది, చిలకకి ఎప్పుడు మోక్షం వస్తుంది అడగమందని అడిగేవు, అడగంగా నేను పడిపోయాను, అది పోయి నువ్వు చెప్పావు అక్కడ, వెంటనే అది క్యాచ్ చేసింది, వెంటనే అది ఆచరించేసింది చూడు, వెంటనే పడిపోయింది, నువ్వు ఏదో పడిపోయింది అని చెప్పి తీసావు, తీరా అది ఎగిరిపోయింది. సో ఇది సూక్ష్మంగా మనం చెప్పింది సూక్ష్మంగా పట్టుకుంది నాయన. సో అలా మనం కూడా ఇక్కడ ప్రవచనాల్లో అక్కడ ఏదో చెప్తారు, చెప్పినప్పుడు మనకు కావాల్సిన పాయింట్ ఏదో ఉంటుందో అది సూక్ష్మంగా పట్టుకొని, అదే పత్రి సార్ మనం సూక్ష్మంలో మోక్షంగా తీసుకెళ్లారని చెప్తారు కదా. సో అలా అలా చెప్పుకోవచ్చండి.